సూటు బూటు వేసి దర్జాగా కనిపిస్తూ ఖరీదైన కార్లలో తిరుగుతాడు. ఖద్దరు బట్టలు, చేతికి బంగారు ఉంగరాలతో కనిపిస్తాడు. సొంతంగా సాఫ్ట్వేర్ కంపెనీ, దుబాయ్లోని పలు కంపెనీల్లో షేర్లు, వైన్స్, రెస్టారెంట్లు ఉన్నాయని చెబుతాడు. తాను వెళితే కలవని నాయకుడు ఎవరూ లేరంటూ కవరింగ్ ఇస్తాడు. వెళ్ళిన ప్రతి చోట దేవాలయాల అభివృద్ధి కోసం లక్షల్లో చందాలు ఇచ్చేవాడు. బాబు బాగా రిచ్ అంటూ ఆ నోటా ఈ నోటా పేరు మార్మోగింది. ఇంకేముంది, ఆలస్యం చేయకుండా అధిక వడ్డీల దందాకు తెరతీశాడు. అమాయకులే లక్ష్యంగా అధిక వడ్డీ ఆశ చూపించి కోట్లలో వసూలు చేశాడు. అప్పులు ఇచ్చిన వారికి చివరికి మొండిచేయి చూపించాడు. మోసపోయామని కొందరు, అప్పుల బాధ తాళలేక మరికొందరు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
ఇతని పేరు రమావత్ బాలాజీ నాయక్. నల్గొండ జిల్లా పెద్దడిసర్లపల్లి మండలం పలుకుతండా స్వగ్రామం. బాలాజీ నాయక్ వయసు నిండా 25 ఏళ్లు కూడా ఉండవు. అతడు చేసే ఉద్యోగం, వ్యాపారమేంటో ఎవ్వరికీ తెలియదు. కాని ఖరీదైన కార్లలో తిరుగుతాడు. విల్లాలో విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడు. చుట్టూ జేజేలు కొట్టే అనుచరులు, మాట అననివ్వని బలగం. సీన్ కట్ చేస్తే సదరు బాలాజీ నాయక్ ఆర్థిక లావాదేవీలపై ఫిర్యాదులు, అనుమానాలు అనేకం వచ్చాయి. అధిక వడ్డీ పేరుతో అమాయక ప్రజల నుంచి భారీగా డబ్బులు వసూలు చేయడం, వారికి 10 నుంచి 16 రూపాయల వరకు వడ్డీ ఇస్తానని అధిక వడ్డీ ఆశ చూపించి అందిన కాడికి వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. పిఏపల్లి, మిర్యాలగూడ, దేవరకొండ, నాగార్జున సాగర్ నియోజకవర్గాల్లో అమాయకులైన గిరిజనులే లక్ష్యంగా అధిక వడ్డీ ఆశ చూపి కోట్లు కొల్లగొట్టాడు. 3 ఏళ్ల క్రితం ప్రారంభమైన ఈ దందా 2 ఏళ్ల క్రితం వరకు బాగానే సాగింది. ఏడాది కాలంగా వడ్డీలు చెల్లించకపోవడంతో బాధితులు రోడ్డున పడ్డారు. జూన్ నెలలో బాలాజీ నాయక్ అనుమానాస్పద ఆర్థిక లావాదేవీలపైన బ్యాంక్ అకౌంట్లలో నగదు వివరాలతో బాధితులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. కలెక్టర్ ఆదేశాలతో బాలాజీ నాయక్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. అతనిపై వచ్చిన ఫిర్యాదులు వాస్తవమేనని తేలింది. జిల్లా పోలీసు అధికారులు బాలాజీ నాయక్కి కౌన్సిలింగ్ ఇచ్చారు.
పోలీసుల కౌన్సిలింగ్తో జనం వద్ద తీసుకున్న డబ్బులు 3 నెలల్లో తిరిగి ఇస్తానని బాలాజీ నాయక్ హామీ ఇచ్చాడు. బాధితులకు 50, 60, 70 లక్షలు డ్రా చేసుకునే విధంగా చెక్కులు రాసి ఇచ్చాడు. తీరా బ్యాంకులోకి వెళితే బ్యాలెన్స్ లేదని చెప్పడంతో బాధితులు మరోసారి మోసపోయామని గ్రహించారు. మరికొందరికి బాలాజీ నాయక్ ప్రామిసరీ నోట్లు రాసి ఇచ్చాడు. మధ్యలో ఉన్న ఏజెంట్లు డబ్బులు ఇచ్చిన వారికి వడ్డీలు చెల్లించలేక, వారికి సమాధానం చెప్పలేక నేరుగా బాలాజీ నాయక్ను డబ్బులు అడిగే పరిస్థితి లేకపోవడంతో ఇబ్బంది పడుతున్నారు.
25వ తారీఖు జూన్లో ఆయనకి ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ ఆఫీస్లో నేను ప్రాంత వాసులని 3 నెలల వ్యవధిలో ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తామని అంటే, సరే వారం వారం వచ్చి సిగ్నేచర్ పెట్టి ఎంతమందికి ఇస్తున్నావో చెప్పమని చెప్తే ఆయన 2 వారాలు వచ్చిన తర్వాత ఇక్కడ ఏం జరిగిందో మాకు తెలియదు. దాని తర్వాత ఇక్కడ రావడం మానేసి ఎస్పీ గారు కావచ్చు, లేకపోతే ఇక్కడ కలెక్టర్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, అందరూ బాలాజీ నుంచి రికవరీ చేపిస్తామని చెప్పేసి దాని తర్వాత వాళ్ళ పేర్లు ఇక్కడ కూడా కనిపించడం లేదు. ఎవరైతే ఈ దోపిడీ చేసిర్రో వాళ్ళను చట్టరీతంగా వాళ్ళకు అరెస్ట్ చేసి తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
నాకు లిక్కర్ ఫ్యాక్టరీ ఉంది, వైన్స్లో నేను 2-3, ఇంకోటి నాకు కొద్దిగా అది కంపెనీలో సాఫ్ట్వేర్ RBI software company ఉంది, నేను ట్రేడింగ్ చేస్తానని చెప్పేసి తీసుకుపోయి ఉన్నాము. ఇప్పుడు ఆ రూపాయి అడిగినా రాలే. అది మా 25 రోజుల్లోనే లోపల తీసుకురావడం జరిగింది. దాంతో ఇంకా మేము బయట ఇట్లా వెళ్ళడం జరిగింది. నుంచి దాదాపు ఒక 8-9 మంది ఉన్నాం. మా ఊరు నుంచి ఒక 9 కోట్ల దాకా ఇవ్వడం జరిగింది. మస్తు ఆల్రెడీ ఇవాళ రేపు ఈ వారంలో అమౌంట్ ఇవ్వకపోతే మేము సూసైడ్ చేసుకుంటామని బెదిరిస్తున్నారు మా వాళ్ళకి. ఏంది ఇంకా మేము ఎట్లా ఇవ్వాలో అర్థం కావట్లేదు.
ఈ రెండు చెక్కులో 70 లక్షలు ఒకటి, 70 లక్షలు ఒకటి, రెండు చెక్కులు వేస్తే చెక్ బౌన్స్ అయింది. ఎప్పుడు 5వ తారీఖు ఆగస్టు 5వ తారీఖు వేసుకోమన్నాడు. ఆ తారీఖు నాడు వేస్తే ఇందులో రూపాయి లేదు, చెక్ బౌన్స్ అయింది. ఏమైందంటే పైసలు లేవు ఏం లేవు అని చెప్పేసి బ్యాంకు వాళ్ళు అంటారు. ఈ విధంగా ఆయన చెక్కులు ఇచ్చి ప్రామిసరీ నోట్లు ఇచ్చి మోసం చేస్తుండు. పైసలు మా రూపాయి ఇస్తలేడు. మా పైసలు మాకు కావాలి. ఇప్పుడు ఆయన ఇంతగానో చూడు, ఈ సీరియల్ నెంబర్ చూడండి, ఏ విధంగా నెంబర్ తీసుకొని అంత మంచి నెంబర్ తీసుకొని ఇంతగానో పైసలు ఉంది ఇది ఉందని చెప్పేసి నమ్మించి మోసం చేసి పైసలు లేదు ఏం లేదు, 1,40,00,000కు 70,70,000 రెండు చెక్కులు వేస్తే రెండు చెక్కులు బౌన్స్ అయినాయి.
ఇటీవల పలుగుతండాకు చెందిన ఓ యువకుడు కోటికి పైగా డబ్బులు ఇచ్చి మోసపోయాడు. 15 రోజుల నుంచి బాలాజీ నాయక్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో బాధితుడు ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో ఆయన కుటుంబ సభ్యులు, బంధువులు పలుగుతండాలోని బాలాజీ నాయక్ ఇంటిపై దాడి చేసి ఫర్నిచర్ ధ్వంసం చేసి తగులబెట్టారు. ఇదే తండాకు చెందిన మరో వ్యక్తి ఇటీవల ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. తమకు కూడా ఇదే పరిస్థితి వచ్చేలా ఉందని మరికొందరు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్రామిసరీ నోటు అనేది రాసి మా చేతిలో పెట్టేసి పోయిండు. ఈ ప్రామిసరీ నోటు ఒకటే ఉంది మాకు ఆధారం, వేరే ఆధారం ఏది లేదు. ఆయన చేతితో ఇచ్చిన ఆధారం మేము చుట్టాల దగ్గర, పక్కన దగ్గర, మా కుటుంబ సభ్యుల దగ్గర తీసుకున్న రూపాయలు అందరి దగ్గర తీసుకొని వసూలు చేసుకొని ఆయన 15 రూపాయలు ఇస్తా, 10 రూపాయలు ఇస్తా అని మాయ మాటలు చెప్పి, నా నిక్కర్ ఫ్యాక్టరీ ఉంది, ఈ ఫ్యాక్టరీ ఉందని చెప్పేసి ఆయన తీసుకుంది మా దగ్గర మాయ మాటలు చెప్పేశాడు. ఆయన దగ్గర తీసుకున్న రూపాయలు నా 1,20,00,000 రూపాయలు ఉన్నాయి ఆయన. మేము రోడ్ల మీద పురుగుల మంది పడి తాగి చచ్చిపోయే పరిస్థితి ఉంది ఇప్పుడు.
ఎలా చేస్తున్నావు, ఏంది ఇది, ఏమైనా ఉందా రీజన్ అని చెప్పేసి అడిగితే, అన్న నాకు చాలా బిజినెస్లు ఉన్నాయి, ఒకటి రెండు అని కాదు, డిఫరెంట్ టైప్ ఆఫ్ బిజినెస్ ఉంది. సో మీ పైసలు ఎక్కడికి పోదు, మీ పైసలు మీకు నెల నెలకు ఇంట్రెస్ట్ వస్తుంది, నువ్వు అడిగినప్పుడు నేను ఖచ్చితంగా మీ ప్రిన్సిపల్ అమౌంట్ కూడా ఇచ్చేస్తా అని చెప్పేసి అన్నారు. తర్వాత చూస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం, రెస్పాండ్ ఇవ్వకపోవడం, ఓన్లీ మెసేజ్లో కలుస్తా వస్తా కలుస్తా వస్తా అనే ఈ రెండు మాటలు తప్ప ఇంకెలాంటి రెస్పాన్స్ ఉండదు.
3 నెలల క్రితం జిల్లా అధికారులు నిందితుడు బాలాజీ నాయక్ను అరెస్టు చేసి కఠినమైన చర్యలు తీసుకుని ఉంటే ఇవాళ ఓ వ్యక్తి చనిపోయేవాడు కాదని బాధితులు అన్నారు. జిల్లా అధికారుల నిర్లక్ష్యం వల్లనే బాధితులు ఆందోళన చెందుతున్నారన్నారు. తక్షణమే బాలాజీ నాయక్ని అరెస్టు చేసి బాధితులకు డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు.
మొన్న పలుగుతండలో ఒక గిరిజనుడు బాలాజీకి డబ్బులు ఇవ్వవలసి ఉందని చెప్పి అనేక సార్లు తిరిగి ఒక ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోవడం, నిన్న ఒక ఆయన మందు తీసుకొని ఆత్మహత్య చేసుకొని ఇలా ఐసులో ఇలా చికిత్స పొందినటువంటి పరిస్థితి. అంటే ఈ బాలాజీ చేస్తున్నటువంటి మోసాలను ఒక 3 నెలల క్రితం ఇక్కడ జిల్లా ఎస్పీ గారు ఈ ఎస్పీ కార్యాలయాన్ని తీసుకురావడం జరిగింది. ఆ రోజు కేసు పెట్టి ఉంటే, ఆ రోజు శిక్షించి ఉంటే ఈ సంఘటన జరిగేది కాదు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఇలాంటి చీడ పురుగు అయినటువంటి బాలాజీని శిక్షించి పీడీ యాక్ట్ పెట్టి జైల్లో పెట్టాలని చెప్పేసి మేము LSBSగా డిమాండ్ చేస్తున్నాం.
నిబంధనలకు విరుద్ధంగా కోట్లు వసూలు చేసి పరారీలో ఉన్న బాలాజీ నాయక్పై విచారణ ముమ్మరం చేసినట్లు ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. Telangana protection of depositors of financial establishment act కింద కేసు నమోదు చేసి ఆస్తులు జప్తు చేసేందుకు నిర్ణయించారు. దీనికి కావాల్సిన ఆదాయ వివరాలు ఇవ్వాలని జిల్లా రెవెన్యూ శాఖను కోరారు. త్వరలో నిందితుణ్ణి పట్టుకుని బాధితులకు న్యాయం చేస్తామని ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు.
బయట వాళ్ళు కూడా బయట 2 రూపాయల నుంచి ఇంట్రెస్ట్కి తీసుకొని వచ్చేసి ఇతనికి 10 రూపాయలకి, 12 రూపాయలకి, 20 రూపాయలకి ఇంట్రెస్ట్ ఇవ్వడం జరిగింది. ఒక సుమారు 36 ప్రామిసరీ నోట్స్ మనము సీజ్ చేయడం జరిగింది. ఈ నోట్స్లో కూడా మనము చూస్తే దాని వెనుక 12%, 16%, 20% ఇంట్రెస్ట్ కూడా మనకి తెలుస్తున్నది. అదేవిధంగా ఒక 4 SUV cars కూడా మనము ఐడెంటిఫై చేసినాము. అందులో ఒక 2 మనం ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. మిగతాది కూడా మనం తొందరగా సీజ్ చేస్తాము. అతని దగ్గర ఫోన్లో కూడా కొన్ని డాక్యుమెంట్స్ అతను చూపించడం జరిగింది. అందులో ఎక్సెల్ షీట్ అంటే ఎవరికి ఎంత ఇచ్చినా అని చెప్పి ఒక ఎక్సెల్ షీట్ లాగా మెయింటైన్ చేసుకున్నాడు. ఆ ఎక్సెల్ షీట్లో కూడా సుమారు 106 మంది, అంటే అతని దగ్గర ఉన్న రికార్డ్ ఇది. వాస్తవానికి ఇంకా ఎంతమంది ఉన్నారో జనాలు మాకు ముందుకు వచ్చి చెప్తే కానీ తెలియని పరిస్థితి. సో ఈ 106 మంది దగ్గరికి వెళ్ళి సుమారు 46 కోట్ల వరకు తీసుకున్నట్టు మనకి తెలుస్తున్నది. ఎవరైనా బాలాజీ నాయక్కి డబ్బులు ఇచ్చినారు వాళ్ళందరూ కూడా గుడిపల్లి పిఎస్కి వచ్చి మీ డీటెయిల్స్ అన్ని ఇస్తే, డీటెయిల్స్ అన్ని సేకరించిన తర్వాత మేము దాన్ని ఇన్వెస్టిగేషన్లో తీసుకొని వెళ్ళడం జరుగుతుంది.